అందుకే కొంతమంది ఆ దగ్గరికి వచ్చి అని అసలు ప్రార్థన చేయాలి నాకు రాదని అంటారు నేనంట నాకొచ్చా అయ్యిందంట దేవునికి స్తోత్రం నాకు వచ్చా నాకు కూడా చిన్నంగా ఆయనే నేర్పాడు ఇంకా చెప్పాలంటే నా ప్రార్థన కన్నా అసలు నాకు ప్రార్థన రాదు నేను క్రొత్తగా వస్తున్నాను అన్నావు చూడు నీ నోటి నుండి వచ్చేటువంటి ఆ వచ్చిరాని మాటల ప్రార్థనే దేవుడు ఇంకా ఇష్టంగా వింటాడు సోదర అని చూతాను సోదరి అని చూతాను వింటాడండి ఆ వచ్చిరాని మాటలు ఆ వచ్చిరాన్ని ప్రార్థనే దేవుడు ఇంపుగా వింటాడు ఇప్పుడు ఒక ఆమె గురించి నేను సాక్ష్యం చెప్పాను ఆ ఊరిలో తేలు కుట్టిన గేదె పాలిగిపోయినా ఏం చేయకపోయినా వాళ్ళు ఆమె దగ్గరికి తెస్తారు ఆమె ప్రార్థన చేసిద్ది ఆ గేదె పాలిచ్చిద్ది ఆ తేలు కుట్టిన విషయం విరిగిపోయిద్ది జ్వరాలు వచ్చినా ఏ బలహీనతలు వచ్చినా వాళ్ళు ముందు ఆమె దగ్గర తీసుకొస్తారు ఆమె ప్రార్థన చేసిద్ది వాళ్ళు స్వస్థత వచ్చిద్ది ఈ తంతంతో భర్త చూశాడు భార్యను అడిగాడు ఆ మంత్రం ఏందో నాకు చెప్పంటాడు ఆమె అంటది మంత్రం లేదు ఇబ్బంది లేదు నా దగ్గర మంత్రాలు ఏడున్నాయా నేను యేసు ప్రభుని నమ్ముకున్న దాన్ని నామములో ప్రార్థన చేయటం తప్ప నేను ఇంకేమీ చెయ్యను నామములో ప్రార్థన చేయటమే నాకు తెలుసు అయ్యా తండ్రి ఈ బిడ్డకి ఈ సమస్య ప్రభా ఈ బిడ్డకి ఈ బాధ ఈ బిడ్డకి తేలు కుట్టింది విషం ఎక్కింది ఆ విషం విధానని ప్రార్థన చేయటం తప్ప ఇంక నేనేం అని భర్తకి చెప్పింది ఆ సాక్ష్యంలో నేను విన్నది ఎంత ఆశ్చర్యం అంటే బాత్రూంలో నీళ్లు కూడా పెట్టాడంట ఆమెకి బాత్రూంలో నీళ్లు కూడా తోడి పెట్టాడంట భార్య భర్తకు నీళ్లు దూడాల్సింది ఆయన తోడి పెట్టాడు ఆమెకి ఇదిగో నీకు నీళ్లు కూడా దోడుతున్నా నాకు ఆ మంత్రం చెప్పంట నొప్పితో అంతలావుని ఎగురుకుంటా వచ్చేవాడు నొప్పో అమ్మో వాయువు అనుకుంటూ వచ్చేవాడు నువ్వు నాలుగు మొక్కలేదో ముసుకేసుకొని చెబుతున్నావు చెప్తున్నావు ఆ ముసుకేసుకొని నువ్వు చెప్పే నాలుగు మొక్కలు అయిపోయేసరికి కూడా ప్రశాంతంగా ఉంటున్నాడు ఆ మంత్ర అంటే అప్పట్లో తేలు మంత్రాలు ఉండేవి వెనకటి రోజులు అండి పావు మంత్రం తేలు మంత్రం మంత్రాలు వేసేవాళ్ళు లేదా ఇతను మంత్రం అనుకున్నాడు ఏసునామలో ఉన్న శక్తి అనుకోలే ఆ మంత్రం చెప్పు నాకు అంటాడు ఆమె ఏమో చెప్పి దనం పెట్టింది ఆయన మంత్రం లేదు ఏసుప్రభు నామే ఆ నామంలో శక్తే వాళ్ళకి స్వస్థత కలిగిస్తుంది అంటే ఎగిరి తన్నేవాడంట ఎగిరితనేవాడు అంట నా దగ్గర నాటకాలు ఆడతావు నాకు దాచిపెడతావు నువ్వు భార్యాభర్తల మధ్య దాపరేఖ ఉండొచ్చా నాకు దాచిపెడతా ఉంటే దాచిపెట్టేది ఏం లేదు దైవ సాక్షి నా మాట నమ్ము అంటే పాపం ఎన్ని చెప్పినా ఇలా కొడతానే ఉన్నాడు ఒకరోజు పొలంలో జరిగిన సన్నివేశం తనతో పాటు పనికి వచ్చాడు బావ బావమరిది అనుకుంటే ఇద్దరు పని చేస్తున్నారు పొలానికి వరిచేని నీళ్ళు కట్టుకుంటున్నారు మొత్తం చేస్తున్నారు తేళ్ళు మండ్రగబలు ఉంటాయిగా మండ్రగబ్బ అంటే నల్లగా ఉంటుంది నల్ల తేళ్ళు దాన్ని మండ్ర గబ్బ అంటారు అది తేళ్ళలో పెద్ద సైజు నల్లగాను ఇంత ఇంతలాగా ఉంటుంది అది దాని ఆకారం చూస్తేనే భయంకరంగా ఉంటుంది అది గుట్టింది వాడికి ఈ బావ బావమరిదికి ఆమె భర్త పని చేస్తున్నాడు వీడు పని చేస్తున్నాడు ఇది తేలు కుట్టింది ఈ ఎగర్టం మొదలు పెట్టాడు ఒక్కొక్కడు వాతకు వల్లోడు ఉంటాడు తట్టుకోలేదు ప్రాణం కూడా పోయే అవకాశం ఉంటుంది అందులో తేలు గుట్టిందో కరిచిందో మొత్తానికి ఏమైందో అని గమనించారు అది తేలు మండ్ర గుట్టింది ఎగురుకుంటా చెట్టు కిందకు పోయారు ఇంకరగోళం అయిపోతున్నాడు మనిషి బిగసకపోతున్నాడు ఇక అప్పగింతలు జరుగుతున్నాడు బాబా నా బా అయిపోయింది నిర్మాయి జాగ్రత్త అంటున్నాడు ఇట్లాంటి మాటలు మాట్లాడతారు కదా ఏ విధంగా కొంచెం చెప్పుకుంటున్నాడు తన పరిస్థితి ఇబ్బంది అయిపోయింది ఐ అయోగా మీ అక్క ఏదో నాలుగు మాటలు చెప్పిద్రా ఎంతలోది కూడా పోయిద్దే అరవగరా ఏం కాదు తగ్గిద్ది కానీ ఇంటికి పోతుంది అంటే ఇంటికి పోయేటప్పుడు ఇప్పుడు మూడు కిలోమీటర్లు పోవాలి అయిపోయింది బాగున్న పని నేను చచ్చిపోతాను బావని చెట్టు కింద ముక్కు ఇవ్వమరా అంటున్నాడు అప్పుడు చేసేది లేక ఇతను ఆ తలగొడ్డ తీసి మెళ్ళలో వేసుకొని కాలువలు ఇంకా చిన్న చిన్న కాలువలు ఆ కాళ్ళ కాలువలో కాళ్ళు చేతులు కడుక్కొని దోశడితో దోసిడు నీళ్లు తెచ్చి అడిగి తేలు ఎక్కడైతే కుట్టిందో అక్కడ పోసి అక్కడ పోసి ఆ భార్య మోకరించినట్టే మోకాళ్ళు వేసి ఆయన అంటున్నాట నా భార్య దేవుడు అయిన యేసు ప్రభువా నా భార్య ఆరాధించిన దేవుడా యేసు ప్రభువా నీకెట్టా ప్రార్థన చేయాలో నాకు తెలియదు ఏసు అనే నీ నామంలో వాళ్ళకందరికీ తగ్గిపోతుందని నా భార్య చెప్పింది అది నిజమో కాదో కూడా నాకు తెలియదు కానీ ఈరోజు ఇది తప్ప నాకు గత్యంతరం లేదు ఈడు దెబ్బతినేటట్టున్నాడు దయచేసి దయచేసి బాగు బాగుచే అని ఇక అడుగుతా ఉన్నాడు దేవుణ్ణి ఇక భార్య చేసిన పని చేస్తున్నాడు ఆమె ఏం చేసింది స్తోత్రం ప్రభా స్తోత్రం నాయన స్థుతులు చెప్పుకుంటా యేసు నామాన్ని బట్టి ప్రార్థన చేసిద్ది కదా ఇక అయ్యే చేస్తున్నాడు కాసేపు చేసి కళ్ళు తెరి చూసి మనోడు హాయిగా చెట్టు కింద కళ్ళు మూసి కునికేస్తున్నాడు కదిలిస్తే లేచి కూర్చున్నాడంట లేచి కూర్చొని బాగా నీకు కూడా వచ్చాయి మంత్రం అన్నాడంట వాడు ఒరే మంత్రం లేదు నీ బందా లేదురా నాకు ఇప్పుడు ఒకటి అర్థమైంది ఆ పన్ను ఆ పన్ను చేతి తెచ్చి లేకపోతే ఇంటికి దాకా నేను వెళ్తున్నా ఇంటికి అన్నాడు అదేంది పని సగంలో ఉంది ఇంటికి ఎట్టా నేను వెళ్తున్నాను లేరా నేను వెళ్ళాలని ఆవంతుని ఇంటికి వెళ్ళాడు కన్నీళ్ళు పెట్టుకుంటూ ఇంటికి వెళ్ళాడు ఇంటికి వెళ్ళి భార్య రెండు కాళ్ళు పట్టుకున్నాడంట అవి రెండు కాళ్ళు పట్టుకున్నా నువ్వు క్షమించమ్మా అన్నాడు దుర్మార్గు నేను నువ్వేదో మంత్రగతివి మంత్రాలు నేర్చుకొని పని చేస్తున్నావు అనుకున్నాను కానీ మంత్రం ద్వారా నువ్వు దాని విషయాన్ని ఇచ్చేస్తున్నావు అనుకున్నాను కానీ నామములోనే ఈ శక్తి ఉందని నేను ఇప్పుడే తెలుసుకున్నాను ఏసు నామంలోనే ఈ జీవం ఉందని నేను ఇప్పుడు తెలుసుకున్నాను నిన్ను నేను ఎగిరెగిరి కొట్టాను తన్నాను ఎట్టబడితేట మాట్లాడాను నన్ను క్షమించని పెద్దగా ఏడ్చాను ఎందుకంటే ఆయన కూడా అదే ఏసునామాను ఉపయోగించి పసిబిడ్డలాగా చంటి బిడ్డలాగా ఆ వచ్చిరాని మాటల ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన విని వాని విషయాన్ని విరగొట్టిన నా దేవుని కార్యాన్ని చూసి తర్వాత ఆయన ఆ ప్రాంతానికి ఒక సేవకుడు అయ్యాడు వాళ్లే ఆ ప్రాంతంలో మొదట సేవకుడు సేవకురాలు ఆ ఊర్లోనే